Hi hello నమస్తే, welcome to G R T V. ఏపీలో రైతాంగం ఎదుర్కొంటున్న సంక్షోభంతో పాటు ఏపీ హక్కుల సాధన కోసం పార్లమెంటులో పోరాడాలని వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఎంపీలకు సూచించారు. పార్లమెంట్ సమావేశాలు కానున్న విషయం మనందరికీ తెలిసిందే. సమావేశాలు అనుసరించాల్సిన వ్యూహంపై తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో సమావేశమయ్యారు. తుఫాను నష్టంతో పాటు పంటలకు కనీస మద్దతు ధర లభించకపోవడంతో వ్యవసాయ రంగం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిందని, ఈ అంశాలపైనే ప్రధానంగా దృష్టి సారించాలని చెప్పారు. మొందా తుఫాను కారణంగా కోస్తా జిల్లాలో లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని, స్వరం కోల్పోయిన రైతులను కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవడంలో విఫలమయ్యాయన్నారు. గతంలో తమ ప్రభుత్వం ఆర్కేబీల ద్వారా నేరుగా పంటలను కొనుగోలు చేసి మద్దతు ధర కల్పించిందని, ప్రస్తుతం ఆ వ్యవస్థను నిర్వీర్యం చేయడంలో రైతులు దళారుల చేతిలో నలిగిపోతున్నారన్నారు. వరి, మొక్కజొన్న, మినుములు, పత్తి, కంది, అరటి, మిర్చి మరియు మామిడి తదితర ప్రధాన పంటలకు మద్దతు ధర పడిపోయిందని, దాంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన జగన్ ఈ అంశాలపై పార్లమెంటులో ప్రస్తావించాలని ఎంపీలకు సూచించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రైతులకు ప్రీమియం భారం లేకుండా ఉచిత పంటల బీమా అందించామని, ఇప్పుడు ఆ పథకాన్ని నిలిపివేయడంతో ప్రకృతి వైపరీత్యాల సమయంలో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని జగన్ విమర్శించారు. ఇన్పుట్ సబ్సిడీ కూడా అందడం లేదని, ఈ క్రాప్ నమోదును నిలిపివేయడంతో పరిహారం పొందేందుకు రైతులు అనర్హులుగా మారుతున్నారన్నారు. మిర్చి రైతులకు ఆర్థిక సాయం చేస్తామని చెప్పి మోసం చేశారని, మామిడి రైతులను ప్రభుత్వం గాలికొదిలేసిందని ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది పాయింట్ ఆరు మూడు లక్షలతో సహా మొత్తం లక్షల ఉపాధి హామీ జాబ్ కార్డులను రద్దు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతో కుటుంబాలు జీవనోపాధిని కోల్పోతున్నాయని, అర్హుల కార్డును పునరుద్ధరించి పెండింగ్ వేతనం చెల్లించాలని డిమాండ్ చేయాలని ఎంపీలకు చెప్పారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, రాజకీయ కక్ష సాధింపులు పెరిగాయని, ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్లో విద్యార్థులకు కనీస సౌకర్యాలు కరువయ్యాయని, రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఉపాధి కల్పన, హక్కుల పరిరక్షణ కోసం కృషి చేయాలన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.